Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. కేరళలో ఉన్న త్రివేంద్రం వెళ్ళాలంటే రోడ్డు, ఫ్లైట్, ట్రైన్లో కూడా వెళ్ళొచ్చు. అనంత పద్మనాభ స్వామి దర్శనం అనంతరం మేము
58 ఫీట్స్లో ఉన్న గంగాధర విగ్రహం చూడ్డానికి
మన భీమసేనుడు బండను పగలగొట్టి నీళ్లు తెప్పించిన స్థలం ఇది. అజిమల శివ. హరి అంటే సముద్రం, మల అంటే కొండ. హజిమల శివాలయం. ఈ ఆలయం పక్కనే ఆగస్ట్ 2025లో ఆరంభించిన కొత్త గర్భ గృహ ఆలయం. ప్రస్తుతానికి గృహలో వెళ్ళే ఎంట్రన్స్ ఫీజు 100 రూపాయలు. ఈ గృహం అంటే కేవ్ కట్టడానికి 11 ఏళ్ళు పట్టిందంట. లోపట ఫోన్స్ అలౌడ్ లేదు, మీకు ఎంట్రన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఫోన్కి వెళ్ళంగానే వాళ్ళ బ్యాగ్లో మీ ఫోన్ వేసి ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. ఈ గృహ 3 అంతస్తులు కిందికి ఉంది. అలా శివయ్య రూపాలు చూస్తూ చూస్తూ కిందికి వెళ్ళాలి. శివయ్యతో పాటు రావణాసురుడు, ఉగ్రరూపం దాల్చిన దుర్గాదేవి, హరి నారాయణలు. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఆలయం పక్కకున్న ఈ గృహ శివాలయం దర్శనానికి వెళ్ళండి. అపురూపమైన మనసులో నిలిచిపోయే శివాకారాలు ఉన్నాయి. ఒక్కొక్క శిల్పం చూస్తుంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది. ఒక 20 నిమిషాల్లో మనం బయటికి వచ్చేయచ్చు. బయటికి రాగానే వాళ్ళు బ్యాగ్లో నుంచి మన ఫోన్లు తీసి ఇచ్చేస్తారు. అనంత పద్మనాభ స్వామి దేవాలయం నుంచి ఇక్కడికి ఒక 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీరు ఆటో వాడితో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ చూయించుకోమని ఒక 750 to 1000 rupees దాకా మాట్లాడుకొని అంతా తిరగచ్చు. ఈ ఆలయం సముద్రం ఒడ్డునే నిర్మించారు 8th సెంచురీలో. ఇక్కడ శివపార్వతులు 2 ఆలయాలు ఉన్నాయి. దర్శనం చేయించడానికి ప్రయత్నిస్తాను. గంగాధరుడు స్టాచ్యూ దగ్గర మనం కావలసిన ఫోటోలు దిగొచ్చు, కానీ శివపార్వతుల ఆలయం దగ్గర కెమెరా అలౌ చేయట్లేదు. ఇక్కడ ఆలయాలు 8వ శతాబ్దంలో కట్టినవని చెప్తుంది అక్కడ చరిత్ర. కేరళలో ఉండే పెద్ద శివ విగ్రహాలలో ఇదొకటి. ఈ ఆలయాలో అభిషేకం నుంచి అలంకరణ సేవల దాకా చేస్తున్నారు. అక్కడున్న పూజారి గారు చెప్పారు, పాండవులు తన వనవాసంలో ఇక్కడికి వచ్చినప్పుడు ప్రజలు నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే తన గదతో బండరాయి మీద కొట్టి మంచినీళ్ళు తెప్పించారట. ఇంకో కథనం ప్రకారం ద్రౌపదికి దాహం వేసినప్పుడు మన భీముడు గదతో రాయిని కొట్టి మంచినీళ్ళు తెప్పించారని ఇంకొక కథనం. అలా గదతో కొట్టే ముందు భీమసేనుడు శివలింగాన్ని ప్రతిష్టాపించి పూజ చేసి శివయ్యని మెప్పించి అప్పుడు ఇక్కడ గంగమ్మని తెప్పించాడు అని పూజారి గారు చెప్పారు. అంత పురాణ కథ ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకున్నారు కదా. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర శంభో శంకర. ఇప్పుడు మీరు చూస్తున్నది గంగాధర శివయ్య వెనకాల సముద్రం వైపు. ఇక్కడ కూడా మనం అద్భుతమైన సన్సెట్ చూడొచ్చు. అలా బీచ్ దగ్గర నించుంటే గంటలు గంటలు గడిచిపోతూనే ఉంది. నన్ను నేను మర్చిపోయి మరీ చూస్తూ ఉండిపోయాను. మీకు ఆ విషయం లైవ్ కూడా పెట్టాను, కుదిరితే మళ్ళీ చూడ్డానికి ప్రయత్నించండి. నీరు దగ్గర వెళ్ళడానికి వీల్లేదు, కానీ ఇక్కడ నుంచి నించొని మనం చక్కగా వీడియోస్, ఫొటోస్ తీసుకోవచ్చు. గంగాధరుడి వెనక వైపు చూశారు కదా. ఇటు సైడ్ రావడానికి కేవ్ చూసేశాక వెనక నుంచి రావచ్చు, లేదా గంగాధరుడి రైట్ సైడ్ మెట్లున్నాయి, ఆ మెట్లు కూడా దిగి మనం బీచ్ సముద్రం వైపు వచ్చి ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. సముద్ర అలల దగ్గరికి వెళ్ళడం అంత సేఫ్ కాదండి. చూస్తున్నారు కదా ఎంత ఫోర్స్గా వస్తున్నాయో నీళ్ళు. మీకందరికీ చక్కగా ఇంట్లో నుంచి ఎంజాయ్ చేస్తున్నారు కదా సముద్రం చూస్తూ. కన్యాకుమారి వెళ్ళి సన్సెట్ చూడని వాళ్ళు ఇక్కడ తప్పకుండా నించొని సన్సెట్ చూసి ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా వెళ్ళినప్పుడు అలా చూసేటట్టు ప్రోగ్రామ్ సెట్ చేసుకోండి. ఇక్కడ శివపార్వతులు 8th century నుంచి పూజించబడుతున్నారు. ఈ గంగాధరుడి స్టాచ్యూ మటుకు 2014లో ఫిబ్రవరిలో కన్స్ట్రక్షన్ మొదలెట్టారు. 6 ఏళ్ళు పట్టింది ఈ శివయ్యని ప్రతిష్టాపించడానికి, అంటే విగ్రహం పూర్తిగా నిర్మించడానికి. ఇక్కడ వాళ్ళు హరి అంటే సముద్రం, మల అంటే కొండ. సముద్రం పక్కన కొండ మీద శివయ్య ఉండడం వల్ల ఈ స్థలానికి అలా పేరు వచ్చింది. శివయ్య సముద్రం వైపు చూస్తున్నట్టు ఎగురుతున్న తన కురులు మధ్యలో నుంచి గంగాదేవి ప్రవలిస్తున్నట్టు కనిపిస్తాడు. అందుకే ఈ శివయ్యను గంగాధరుడు అని పిలుచుకుంటారు. వెనకాల ఉన్న ఎడమ చేతిలో త్రిశూలం, కుడి చేతిలో డమరుకం, ఇంకో ఎడమ చెయ్యి తన తొడ మీద పెట్టుకొని ఇంకో చేతిలో గంగాదేవి. అంటే ఇక్కడ శివయ్య మనకి 4 చేతులతో దర్శనమిస్తారు. ఇక్కడ ఆలయాలలో ఉదయం 5:30కే అభిషేకాలు ఆరంభమవుతాయి. మధ్యాహ్నం 12:30కే క్లోజ్ చేసి సాయంత్రం 4:30కి మళ్ళీ తీస్తారు. మీకు తెలుసు కదా, కేరళలో తమిళనాడులో ఆలయాలు తొందరగా క్లోజ్ చేస్తారు. అంటే 7:30కే క్లోజ్ చేసేస్తారు ఆలయం ప్రవేశం. ఇక్కడ ఆలయ ప్రవేశానికి 20 రూపాయల టికెట్ ఉంటుంది. ఇది ఫోన్పేనైనా చేయొచ్చు, క్యాష్ అన్నా ఇవ్వచ్చు. ట్యూస్డే రోజు వీకెండ్స్కి, శివరాత్రికి ఇక్కడ చాలా రష్ ఉంటుంది. ఈ ప్రాంతానికి అక్టోబర్ నుంచి డిసెంబర్ విజిట్ చేయడం చాలా మంచిది.
మేము శృంగేరి శిశు బృందం గ్రూపు వెళ్ళాం కదండి. అక్కడ శివయ్యని చూసి ముగ్ధులయ్యి పరవశించి అక్కడ పారాయణాలు చేసుకున్నాము. గుడిలో ఉన్న పాజిటివ్ వేవ్స్ మనని అలా పారాయణాలు చేయిస్తాయి.
గంగాధర గిరిజాధర ఓ మహేశ్వర.
అలా సన్సెట్ చూస్తూ శివయ్యని చూస్తే మనకెన్నో మంచి వేదాంతాలు గుర్తుకొస్తాయి, మంచి భావాలు పొంగుకొస్తాయి. ఆలయ దర్శనాలంటే మనలో మంచిని నింపుకోవడమేగా. ఆలయం కింద బీచ్ సన్సెట్ చూడ్డానికి ఒక షెడ్ వేశారు. అక్కడ కూర్చొని కూడా మీరు సముద్రాన్ని చూస్తూ ఆనందించవచ్చు. ఈరోజు మనం ఇంత చరిత్ర ఉన్న అజిమల శివ ఆలయం దర్శించుకున్నాము. ఈ వీడియో చూసే మీకందరికీ శివ దర్శనం అయింది కదా. అయితే చక్కగా కామెంట్ రూపంలో ఓం నమ శివాయ అని టైప్ చేసి మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో కూడా మెన్షన్ చేయండి. ఆగండి, అప్పుడే వీడియో అయిపోలేదు. 5 కిలోమీటర్ల లోపు శివయ్య మన హనుమంతుడి ఆలయం ఉంది, చూద్దాం రండి. చెంగల్ మహేశ్వరం ఆలయం. ఇది 102 అడుగుల శివలింగం. ఇది శివపార్వతుల ఆలయం. ఈ ఆలయం బయట 2 ఏనుగులు మనకి స్వాగతం పలుకుతున్నాయి. ఆలయం మొత్తం కేరళ సంప్రదాయంలో ఉంది. ఈ ఆలయంలో శివ పార్వతుల విగ్రహాలకి పూజ చేస్తున్నారు. మన దేశంలోనే ఎత్తైన శివలింగం మన ఆంజనేయ స్వామి మోస్తున్నట్టు కనిపిస్తారు. ఈ శివలింగం లోపట 8 అంతస్తులు ఉన్నాయి. ఇందులో ఉన్న 7 అంతస్తులు మన శరీరంలో ఉన్న 7 చక్రాలు ఉద్దేశిస్తూ నిర్మించారు. వాటిని జ్ఞాన కేంద్రాలుగా వివరించారు. అక్కడున్న 7 అంతస్తులు 7 రంగులతో ఒక్కసారి చూస్తే జీవితాంతం గుర్తునేటట్టు చిత్రీకరించారు. ఇక 8వ అంతస్తులో శివపార్వతుల దర్శనం మన కైలాసానికి వచ్చి చేసుకుంటున్నామా అన్నట్టు మైమర్చిపోతాము మనం. ఈ శివలింగం లోపట వెళ్ళడానికి ఈ రోజుకి 100 రూపాయల టికెట్. మీరు ఈ చోటుకి వెళ్తే మాత్రం ఇంత అద్భుతమైన శివలింగం దర్శనం చేసుకోవడం మానకండి. ఇలా మనకి మహేశ్వర శివపార్వతుల దర్శనం, ఆంజనేయ స్వామి దర్శనం పూర్తయింది కదా. ఈ ఆలయాన్ని దక్షిణ కైలాసం అని కూడా అంటారు. 100.2 ఫీట్ శివలింగ దర్శనం చేసుకున్నారు కదా. ఈ ఆలయము అక్కడున్న ప్రత్యేకమైన నిర్మాణాలకి ప్రసిద్ధి. కేరళలో ఉన్న 2 ప్రసిద్ధి శివ ఆలయాలు దర్శనం చేసుకున్నారు కదా. మరి వీడియో లైక్ చేసి కొత్త వాళ్ళ సబ్స్క్రైబ్ చేయించి మీ వాళ్ళు కూడా ఇవన్నీ చూడాలి కదా, షేర్ చేసి నన్ను ప్రోత్సహించండి. నా వీడియోస్ ఏమన్నా మీకు ఇంగ్లీష్లో వస్తున్నట్టయితే నాకు తెలియచేయండి. సౌండ్ ట్రాక్ మార్చి తెలుగులో ఎలా మీరు చూడగలుగుతారో వీడియో చేసి చూపిస్తాను. మన జీవితంలో ఒక్కసారైనా ఈ చక్ర మహా శివ ఆలయాన్ని దర్శించాలి.